నా పేరు కిషన్ రెడ్డి. నేను వరంగల్ జిల్లా Pssm అధ్యక్షునిగా గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఉన్నాను. ప్రజెంట్ నాకు కడ్తాల్ ట్రస్ట్ వారు విజయభాస్కర్ రెడ్డి గారు ఇచ్చిన పోస్ట్ ఏమిటంటే, తెలంగాణ జిల్లా డిస్టిక్ ప్రెసిడెంట్స్ కోఆర్డినేటర్గా మరియు Pssm సారీ పిఎం సలహాదారిగా నన్ను వేయడం జరిగింది. అందులో భాగంగానే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అంటే గత వారం నుండి సోషల్ మీడియా లోపట ఒక అసత్య వార్తలు, అంటే ఏ మాత్రము నిరాధారమైనవి, వాళ్ళు ఒక power of meditation channel and Saptarishi channel ద్వారా చేయడం జరిగింది. ఒకవేళ ఆ ఛానల్లో కనుక చెప్పినవే నిజమైతే నో ప్రాబ్లం. వారు ఆ ఆరోపణలు కనుక ఇవి ఇలా ఉన్నాయంటే మేము కడ్తాల్ ట్రస్ట్ వారు కానీ మేము కానీ అందరం కలిసి సరిచేస్తాము. ఎవరైతే వాళ్ళు ఆరోపించినట్టుగా అలాంటి పనులు చేస్తున్నారో వాళ్ళని శిక్షి శిక్షించడం కొరకు మన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ వారు నిరాధారమైన ఆరోపణలు కనుక ఈ రెండు ఛానళ్ళ ద్వారా చేస్తే ఆ ఛానల్ నిర్వాహకులు ప్లస్ అందులో మాట్లాడిన వాళ్ళందరూ చట్టరీత్యా వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. Pssm కానీ pmc కానీ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ధ్యానంను శాకాహారంను విరివిగా గా గ్రామ గ్రామాల్లో ప్రచారం విజయవంతంగా చేస్తుంది. పత్రిజీ గారు నలభై సంవత్సరాలుగా చేసిందని, వారు వెళ్ళిన తర్వాత, వారంటే శరీరంను వదిలిన తర్వాత వారు తయారు చేసిన నిస్వార్థులైన పిరమిడ్ మాస్టర్స్ ఒక పది రేట్లు ధ్యాన ప్రచారం చేసి డెవలప్ చేశారు. అంటే ఇంత డెవలప్ అవుతుందంటే కారణం పిరమిడ్ మాస్టర్లో నిస్వార్థత, అంటే వాళ్ళు అలా పనిచేయడం వల్ల ఈ సొసైటీ బ్రహ్మాండంగా డెవలప్ అయింది. ఈ సొసైటీలో ముఖ్యంగా డెబ్బై ఐదు శాతం లేడీసే ఎక్కువ వర్క్ చేస్తారు. అంటే ఇక్కడ వాళ్ళకి ఎంత ప్రిఫరెన్స్ ఉందో చూడండి. ఇంతవరకు ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో నాకు తెలిసినంత వరకు చిన్న చిన్న అభియోగాలు తప్ప ఏ ఒక్క అభియోగం రాలేదు ఎక్కడ కూడా.
ఒకవేళ ఏమన్నా అభియోగాలు వస్తే ఆ చేసిన వారు ఎవరైతే ఉన్నారో మన పిరమిడ్ సొసైటీ సభ్యులు కాదు, పిరమిడ్ సొసైటీలోకి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు, వేరే సంస్థలు పెట్టుకున్న వాళ్ళు. ఏమన్నా చిన్న చిన్నవి వస్తే వచ్చిన వచ్చినప్పుడు మేము చిన్న చిన్నవి ఇలా కాదు అని చెప్పేసి సాల్వ్ చేయడం కూడా జరిగింది, అంటే హెచ్చరించడం కూడా జరిగింది. మీరు గమనిస్తే ఈ మధ్యలో పిఎంసిలో ఒక అమ్మాయి ఒక వ్యక్తి మీద ఒక అభియోగం చేస్తే లేటుగా అయినా సరే అభియోగం వచ్చింది కాబట్టేసి ఆ వ్యక్తిని ఛానళ్ళకి వెళ్ళి తీసేసి ఒక డిసిప్లిన్గా ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే తీసేసినంత మాత్రాన పూర్తి నేరం చేసినట్టు కాదు, అభియోగం వచ్చింది కాబట్టే తీసేశారు. అలాగే ఏ వ్యక్తి మీద ఏ అభియోగం వచ్చినా మనం చర్య తీసుకుంటాం దానిలో. అందుకొరకే ఇప్పుడు డిసిప్లిన్ కమిటీ అని ఒకటి వేయడం జరిగింది. అంటే ఇక పూర్తిగా దాన్ని ఫైనల్ కాలేదు. చేసేసి ఎక్కడ తెలంగాణ జిల్లాలో ఎక్కడ ఏమి జరిగినా మేము వెళ్ళి ఒకవేళ వాళ్ళు పిఎస్ఎస్ సభ్యులైతే వారిని హెచ్చరించి మన దారిలోకి తెచ్చుకుంటాం. అదే వారు Pssm సభ్యులు కాక, అంటే చాలామంది ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే పత్రిజీ ఫోటో పెట్టుకొని మేము పత్రిజీ శిష్యులం అని చెప్పేసి ఎవరైనా చేస్తే అలాంటి వారి మీద మాత్రం ఇమ్మీడియట్లీ కఠిన యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలు చేసిన వాళ్ళలో ఒకరు, వారు కూడా ఒకప్పుడు పిఎంసికి అంటే పిఎస్ఎస్ఎంకు సేవ చేసి ఉండొచ్చు, చేశారు కూడా. కానీ ఏదో కారణం వల్ల వారికి ఏమన్నా వ్యక్తిగతంగా పడపోయినా ఏదిపోయినా గర్జి పెంచుకొని ఉండొచ్చు. వారు కూడా పత్రిజీని కూడా నో డాక్టర్ నో మెడిసిన్ అనే దాని మీద విమర్శించడం జరిగింది ఆ వీడియోలో. అంటే అలా విమర్శించారు అంటే అతను నేను పి Pssm వ్యక్తిని అన్నప్పటికీ Pssm వ్యక్తిగా పరిగణించబడదు. ఎవరైనా సరే సొసైటీ సిద్ధాంతాలను కనుక వ్యతిరేకరిస్తే ఆ వ్యక్తి సొసైటీ సభ్యుడు కాదు, వారు పత్రిజీ ముసుగేసుకున్న వాళ్ళగా ట్రీట్ చేయబడుతుంది. అలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అలాగే ఈ మధ్యలో ఏదైతే ఈ వారం నుంచి వచ్చినాయి, గతం నుంచి వచ్చినాయి మేము కౌంట్ చేయట్లేదు. ఈ వారం నుంచి ఏవైతే వచ్చినాయో అవి ఈ ఈ ఒకటో తారీఖు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ వాటి మీద లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవడం జరిగింది.
ఏ సెక్షన్స్ కూడా పెట్టొచ్చో జరిగింది. అందులో ఎవరెవరైతే సాక్ష్యం ఇచ్చారో, పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ రావడం జరుగు ఉంటుంది. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది అంటే యావత్ పిరమిడ్ ప్రపంచానికి, మీరు నిజంగా పిరమిడ్ మాస్టర్ అయితే అక్కడేమన్నా జరగరాంది జరిగితే అక్కడున్న కార్యనిర్వాహకులు చెప్పాలి. కానీ యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి ఇటు వీళ్ళకి రక్షణ లేదు, వాళ్ళకి రక్షణ లేదు ఏంది అని చెప్తే అది అది మీరు పిరమిడ్ మాస్టర్ అనిపించుకోరు. అక్కడ ప్రతి జిల్లాలో ప్రతి చోట కార్యనిర్వాహకులు ఉన్నారు, ఉంటేనే వ్యవస్థ నడుస్తుంది. అక్కడేమన్నా జరిగితే కార్యనిర్వాహకులు చెప్పకుండా మీరు డైరెక్ట్గా వీడియోలు పెడితే ఏమవుతుంది? వాస్తవంగా చెప్పాలంటే పిఎస్ఎస్ఎంకు పిఎంసికి ఎవరు ఎన్ని మొరిగినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా జరిగేది ఏమి ఉండదు. ఎందుకంటే ఎవరు నమ్మరు. ఈ సొసైటీకి తెలియని వాళ్ళు మాత్రమే ఫస్ట్ నమ్ముతారు, తర్వాత తెలుసుకొని మళ్ళీ వాళ్ళనే తప్పుపడతారు. ఇది గతంలో కూడా జరిగింది. కాబట్టి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ గత ఈ వారంలో వీడియోలు పెట్టిన వాళ్ళకి మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే మాత్రం చూపించండి. ఒకవేళ ప్రూఫ్స్ లేకపోతే మాత్రం చట్ట ప్రకారం మీ మీద చర్య తీసుకోవాల్సి వస్తుంది. అది మనం ఏదైతే పోలీస్ స్టేషన్లు ఇస్తామో ఆ కాపీస్ కూడా అందరికీ తెలియపరచడం జరుగుతుంది. ఇగో ఇలా ఇచ్చాము, ఇంకా జాగ్రత్తగా ఉండండి, ఇంకెవరు చేయడానికి వీల్లేదు. నిజంగా ఏమైనా జరిగితే మాత్రం అక్కడ కార్యనిర్వాహకులకు చెప్పండి. ఎందుకంటే ఇంత పెద్ద సొసైటీ లోపట రకరకాల మనుషులు ఉంటారు, ఎదిగి ఎదిగని వాళ్ళు ఉంటారు, అందరూ ఎదిగిన వాళ్ళు ఉండరు, రకరకాల మనుషులు వస్తారు సొసైటీలో. ఎక్కడో ఒకటి చిన్న చిన్నవి జరిగితే దానికి సొసైటీ ఎట్లా రెస్పాన్స్ అవుతుంది? కాదు. ప్రతి చోట ఏవో చిన్న చిన్నవి ఉంటాయి, తెలిసి తెలియక కొన్ని చేస్తుంటారు. కాబట్టి అది దానికి బాధ్యత ఉండదు. కాబట్టి జాగ్రత్త. ఇక్కడ నుండి మీరు ప్రూఫ్స్ ఉంటే అక్కడ కార్యనిర్వాహకులు ఇవ్వండి, తప్పనిసరిగా చర్య తీసుకుంటారు. Thank you. Kishan Reddy, nine eight four nine three three six two zero two.